నల్లచెరువు మండల తెదేపా మరియు జనసేన మరియు బీజేపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రేపు అనగా ఇరవై ఐదో తేదీ మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి అయినటువంటి కందికుంట ప్రసాద్ అన్న గారు నల్లచెరువు మండలం కే పూలకుంటలో ప్రచార నిమిత్తం మన మండలానికి విచ్చేస్తున్నారు. కావున నల్లచెరువు మండలం నాయకులందరూ కలిసి మనము పాత పాత స్టేషన్ను మూడు పాత స్టేషన్ నుంచి మన ప్రసాద్ అన్న గారికి ఘన స్వాగతం పలికి మన మండలం నుంచి అత్యధిక మెజారిటీతో ఓట్లు వేయించి గెలిపించాలని కోరుకుంటూ నమస్కారాలు.
నల్లచెరువు మండల tdp నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, పార్టీ శ్రేయోభిలాషులకి అందరికీ ఒక విషయం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారు రేపు మన నల్లచెరువు మండలంలోని పూలకుంట పంచాయతీలో క్యాన్వాసు ప్రచారం జరగడం జరుగుతూ ఉంది. దానికి మన నల్లచెరువు మండల యువత తరపున బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ బైక్ ర్యాలీ నల్లచెరువు మండలం పాత స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడికి సమయం నాలుగు గంటలకి ప్రతి ఒక్క కార్యకర్త చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దాపరికం ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా భయపడద్దు. ఈ పది రోజులు మీరు భయపడ్డట్టయితే ఐదేళ్ల పాటు ఇదే అదే భయాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మీరు దాటుకొని ఇలాంటి ప్రోగ్రాంలను జయప్రదం చేస్తే మీ భవిష్యత్తుకు మీరే బాట వేసుకున్న వాళ్ళు అవుతారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాటు పాలు పాల్గొని దీన్ని విజయవంతం చేసి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి విజయానికి ఈ మండలం నుంచి దీన్ని తొలిమెట్టుగా అందించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. నమస్కారం.
నల్లచెరువు మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు. ఇరవై ఐదవ తేదీ అనగా రేపు కందికుంట వెంకటప్రసాద్ అన్నగారు ప్రచారం ఉదయం అనుకున్నాగా అది కొన్ని అనివార్య కారణాల వల్ల రేపు సాయంత్రం కే పూలకుంట గ్రామంలో ఉంటుంది. కావున రేపు నాలుగు గంటలకి పాత స్టేషన్ నుంచి బైక్ ర్యాలీ పెడదామని మండల యూత్ అంతా నిర్ణయించినారు. ఆ బైక్ ర్యాలీని విజయ విజయవంతం చేయాలని, ఉమ్మడి అభ్యర్థి అయిన కందికుంట ప్రసాద్ గారికి స్వాగతం పలకాలని జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.